అందరికీ వందనాలు. దేవుడు తాను ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలు ప్రజల కంటే అన్యులైనటువంటి మనల్నే ఆ పరలోకంలో శ్రేష్టమైన పేరుని మనకి ఇవ్వబోతున్నాడు. అది ఏ విధంగా ఇస్తాడో అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యెషయా గ్రంథము 3, 4, 5, 6 వచనాలు. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయంగా యెహోవా తన జనుల్లో నుండి నన్ను వెలివేయునని అనుకొనవద్దు. షండుడు నేను ఎండిన చెట్టని అనుకొనవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఎలాగో సెలవిచ్చున్నాడు. నా ఇంటను నా ప్రాకారంలోనూ ఒక భాగమును వారికి ఇచ్చెదను. కొడుకులు కూతులు అని అనిపించుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడిన నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు నా నిబంధన ఆధారము చేసుకొనుచు యెహోవాకు దాసులై యెహోవా నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయవలెనని ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతముకు తోడుకుని వచ్చెదను. ఇప్పుడు మనందరం కూడా ఎవరమి? అందరూ అన్యులమే. మనం ఏమైనా ఇశ్రాయేలు జాతికి సంబంధించిన వాళ్ళం కాదు. ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాల్లో సంబంధించిన వాళ్ళు మనం ఏం కాదు. అసలు యేసుక్రీస్తు మన ప్రాంతం కాదు, మన జాతి కాదు, మన మతం కాదు, మనకి ఎటువంటి సంబంధం కూడా లేదు. అయినప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే తాను ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలు ప్రజల కంటే మనమే ఆయన్ని అత్యధికంగా విశ్వసిస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఈనాటికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుగా అంగీకరించట్లేదు. కానీ మనము ఎవరో తెలియకపోయినా మన ప్రాంతం, మన జాతి, మన ప్రదేశం, మన ఊరు, మన దేశం కానప్పుడు కూడా మనం ఆయన్ని విశ్వసిస్తున్నాం, ఆయన్ని అంగీకరిస్తున్నాం. దీని మూలంగా ఇప్పుడు వాళ్ళకంటే ఆ పరలోకంలోని మనకే శ్రేష్టమైన భాగ్యాన్ని ఇస్తున్నారు. ఆ ఇచ్చే భాగ్యం ఏంటంటే, కుమారుల కంటే కుమార్తెల కంటే మీరే ఆ పరలోకంలోని ఉన్నతమైన స్థానంలో మీ పేరును నిలబెడతానని చెప్పి ఈ వచనం ద్వారా దేవుడు మనకి సెలవిస్తున్నాడు. అంటే మనమే ఆ పరలోకంలోని శ్రేష్టమైన స్థానాల్లో ఉండబోతున్నామని. కనుక ఆ పరలోకంలోని ఉన్నతమైన పేరు గల స్థానంలో నువ్వు నేను మనందరము ఉందుము గాక. ఆమేన్.